పురాణం ఇరవై రెండవ అధ్యాయం పురంజీడు కార్తీక పౌర్ణమి వ్రతము చేయుట హిందూ పురాణాలలో ఒక ప్రముఖమైనది ఈ పురాణం ప్రధానంగా కార్తీక మాసంలో చేసే వ్రతాలు పూజలు దానాలు మొదలైన వాటి మహిమను వివరిస్తుంది స్కంద పురాణమునందు మహర్షి జనకునికి ఈ పురాణాన్ని వివరించారు కార్తీక మాసంలో శివుడు మరియు విష్ణువులను ఆరాధించడం దీపాలు వెలిగించడం వ్రతం చేయడం వంటి కర్మలను చేయడం వల్ల మోక్షం లభిస్తుందని ఈ పురాణం చెబుతుంది పురంజీయుడుచే కార్తీక పౌర్ణమి వ్రతము క్లుప్తముగా వశిష్ఠుని ఉపదేశాన్ని పాటిస్తూ పురంజీయుడు కార్తీక పౌర్ణమి రోజున శుచిగా స్నానం చేసి దేవాలయానికి వెళ్ళి శ్రీమన్నారాయణుని పూజించాడు పూజ అనంతరం ఒక వృద్ధ బ్రాహ్మణుడు పురంజీయుడిని కలుసుకొని తన రాజ్యాన్ని తిరిగి పొందడానికి యుద్ధానికి సిద్ధపడమని దీవించాడు పురంజీయుడు ఆ బ్రాహ్మణుని మాటలను నమ్మి యుద్ధానికి వెళ్ళాడు శ్రీమన్నారాయణుని అనుగ్రహంతో పురంజీయుడు శత్రువులను ఓడించి తన రాజ్యాన్ని తిరిగి పొందాడు ఈ విజయానికి కారణం కార్తీక పౌర్ణమి రోజున చేసిన పూజ మరియు శ్రీమన్నారాయణుని అనుగ్రహమేనని తెలుసుకున్నాడు శ్రీమన్నారాయణుని కటాక్షం ఎంతటి శక్తివంతమైనదో ఈ కథ ద్వారా తెలుస్తుంది విషం తాగినా అమృతమే అవుతుంది అని శ్రీహరి నామస్మరణ చేసిన వారికి శత్రువులు మిత్రులు అవుతారనీ మాసంలో దీపారాధన వారికి సర్వ విపత్తులు తొలగిపోతాయని ఈ కథ వివరిస్తుంది బ్రాహ్మణ జన్మ ఎంతటి విష్ణు భక్తి లేకపోతే ఫలితం ఉండదు కార్తీక వ్రతాన్ని ఆచరించడం వల్ల మనకు మోక్షం లభిస్తుంది శ్రీమన్నారాయణుడు తన భక్తులను ఎల్లప్పుడూ కాపాడుతాడు పురాణం ఇరవై రెండవ అధ్యాయము నందు ఈ క్రింది విధముగా పురంజేయుడు కార్తీక పౌర్ణమి వ్రతము చేయుట మరలా మహాముని అగస్తినకు ఇట్లూ చెప్పదొడగెను పురంజేయుడు వశిష్ఠులవారు చెప్పిన ప్రకారము కార్తీక పౌర్ణమి రోజున శుచియే దేవాలయమునకు వెళ్లి శ్రీమన్నారాయణుని షోడసోపచారములతో పూజించి శ్రీహరిని గానము చేసి గానముచేసి నమస్కారము చేసి సూర్యోదయము కాగానే నదికి పోయి స్నానమాచరించి తన గృహమున కరిగెను అటువంటి సమయంలో విష్ణు భక్తుడగు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడ నిండా తులసిమాలలను ధరించి పురంజీవుని సమీపించి రాజా విచారింపకుము నీవు వెంటనే చెల్లా చెదిరయ్యున్న నీ కూడా తీసుకుని సన్నద్ధుడై శత్రురాజులతో పోరు సల్పుము నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యుడయ్యను ఇతడు ఎవరో మహానుభావుని వలెనున్నాడు అని ఆ వృద్ధుని మాటలు నమ్మి యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో ఘోరముగా పోరాడెను దెబ్బతిని క్రోధముతోనున్న పురంజీవుని సైన్యము ధాటికి శత్రురాజుల సైన్యములు నిలువలేకపోయినవి అదీను కాక శ్రీమన్నారాయణుడు పురంజీవుని విజయానికి అన్ని విధములా సహాయపడెను అంతయు శ్రీమన్నారాయణుని మహిమయే గదా ఆ యుద్ధములో కాభోజాది భూపాలురు ఓడిపోయి పురంజయ రక్షింపు రక్షింపు అని కేకలు వేయిచూ పారిపోయిరి పురంజీయుడు విజయము పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించెను శ్రీమన్నారాయణుని కటాక్షమునకు పాత్రులైన శత్రు భయము కలుగుతుందా విషం త్రాగినాను అమృతమే అగును ప్రహ్లాదునకు తండ్రి విషానీయువుగా శ్రీహరి అని ప్రార్థించి త్రాగగా అమృతము అయినది కదా శ్రీహరి కటాక్షము వలన సూర్యచంద్రులు ఉన్నంతవరకును ధ్రువుడు గదా హరినామస్మరణ వారికి శత్రువు మిత్రుడగును అధర్మము ధర్మముగా మారును దైవానుగ్రహము లేనివారికీ ధర్మమే అధర్మముగును త్రాడు పామైకరచును కార్తీకమాసము నదీ స్నానమును ఆచరించి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తులను పటాపంచలగును అన్నీ సౌఖ్యములు విష్ణు భక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతమును ఆచరించువారికి ఏ వారికైనా పుణ్యము సమానమే బ్రాహ్మణ జన్మమెత్తి సకల శాస్త్రములు చదివికూడా విష్ణు భక్తి భక్తిశూన్యమైనచో శూద్రకులముతో సమానమగును వేదాధ్యన దైవ దైవభక్తి కలవాడై కార్తీక వ్రతానుష్ఠాన తత్పరుడైన వైష్ణవోత్తముని హృదయ పద్మమున భగవంతుడును దైవ భక్తియే సాధనము జాతి భేదముతో నిమిత్తము లేదు విష్ణుభక్తి ప్రభావము వర్ణనాతీతము వ్యాసుడు అంబరీషుడు సౌనకాది మహర్షులు మరెందరో కూడా భక్తిచే విష్ణుభక్తిచే ముక్తినొందరి శ్రీహరి భక్తవత్సలుడు సదా పుణ్యాత్ములను కంటికి రెప్పవలే కాపాడుచుండును ఎవరికైనను లేని ఎడలవారు తమ ద్రవ్యమును వెచ్చేనను చేత దానధర్మములు వ్రతములు చేయించవచ్చును శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధీకులు అందువలన లోకపోషకుడు భక్త రక్షకుడైన ఆదినారాయణుడు తన భక్తులకు సదా సంగి కాపాడుచుండెను శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి బియ్యి సూర్యభగవానుల తేజస్సుగలవాడు నిరాకారుడు నిర్వికల్పుడు నిత్యానందుడు నీరజాక్షుడు పద్నాలుగు లోకములను తన క్షీర్ణుడుకుని కాపాడుచున్న ఆదినారాయణుడు అటువంటి శ్రీ మహావిష్ణువునకు అతి ప్రియమైన కార్తీక మాసవ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు చేయుదురో వారి ఇంట మహావిష్ణువు లక్ష్మీ సమేతుడే వెలయగలడు ఆ ఇల్లు సిరి సంపదలతో కలకలలాడును కార్తీక మాసములో శుచియై పురాణపఠనము చేసినచో పితృదేవతలు సంతసించెదరు వారి వంశమంతయు తరించును ఇది ముమ్మాటికి నిజము ఇట్లుస్కాంద పురాణాతర్గత వశిష్ఠప్రోక్త కార్తీక మహాత్మ్య మండలి ద్వావిసోధ్యాయము ఇరవై రెండవ రోజు పారాయణము సమాప్తము